Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా జమ్మికుంటలో ఏక్ దేశ్ మే దో నిషాన్ దో ప్రధాన్ దో విధాన్ నహీ చలేగా అనే నినాదం వినగానే మన కళ్ల ముందు కదిలే గొప్ప నేత, దేశ సమైక్యత కోసం ప్రాణాలర్పించి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు కోసం జమ్మూ కాశ్మీర్ను దేశంలో సమైక్య భాగంగా గుర్తించాలంటూ ఉద్యమించిన మహానేత, జాతీయవాది, భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ అని బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి కొనియాడారు. బీజేపీ జమ్మికుంట శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ముందుగా శ్యామప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
ముందుకు తీసుకుపోయే ఆలోచన కూర్చోమని. భారతీయ జనతా పార్టీ మనకి ఇరవై మూడో తారీఖు ఇప్పటి వరకు ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ప్రతి బూత్ లో మాకి నాంపే మొక్క అంటే ఒక అమ్మ పేరు మీద ఒక మొక్క మొక్క నాటాలనే ఆలోచన కొద్ది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే సూచించారో దాన్ని మనము మన హుజురాబాద్ అసెంబ్లీ, అదేవిధంగా భారతదేశం మొత్తం కూడా మేమే వెళ్ళి ఒక ట్రాలీ తీసుకొని పోయి ఒక నాలుగు వందల మొక్కలు తీసుకొని వచ్చి ప్రతి బూత్ అధ్యక్షునికి, అదేవిధంగా శక్తి కేంద్రం ఇన్ఛార్జిని పిలుచుకొని ఇవ్వడం జరిగింది. మనకు వచ్చిన ఇన్ఛార్జ్ తోటి కూడా అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతంగా చేసారు. మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి దానిలో భాగంగా ఈరోజు మనది ఆరో
అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ ఇవాళ భారత ప్రపంచంలోనే, దేశంలో కాదు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ. వారి స్ఫూర్తితోటి ఇవాళ మనం అందరం కూడా పనిచేస్తున్నాం. కార్యకర్తలు కూడా కేవలం ఇది మనం వారికే వర్తించదు. ఇది వారి ఇచ్చినటువంటి స్ఫూర్తి ఎప్పుడైతే మనం కార్యకర్తలందరూ కూడా కేవలం పార్టీ అంటే ఎన్నికల్లో పోటీ చేయడం, లేకపోతే మన ఎమ్మెల్యేలు కావడం, ఎంపీలు కావడం, లేకపోతే ఇంకో ప్రజాప్రతినిధి కావడం ఒకటే కాదు, ఇలా దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం పనిచేయాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనందరి మీద ఉంటుంది. ఇవాళ ఈ యొక్క కేవలం రాజకీయాల కోసమే, ఏదో పదవుల కోసమో, లేకపోతే ఇంకేదో పైరవీల కోసమో, పైసలు పైసల కోసమో ఇలా మన పార్టీ కార్యకర్తలు లేరు. ఇవాళ చాలా మంది వీరితో వీరొక్కటి ఇద్దరే కాదు, మన జిల్లాలో కూడా కేవలం జెండా కోసం, సిద్ధాంతం కోసం అనేక మంది బలిదానం అయినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ఇదే జమ్మికుంట పట్టణంలో అప్పుడు మండల నైన్టీ సెవెన్లో మండల అధ్యక్షుడు రవీంద్రరావు గారు.
త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు ఇవాళ వారి ఆశయాలను కొనసాగించడం కోసం భారతదేశాన్ని ముందు తీసుకుపోతున్న సందర్భం లోపల ఇవన్నీ వారిని స్మరించుకుంటూ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన ఇప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పనితీరు మారలే, వాళ్ళ గుణగణాలు మారలే. వాళ్ళు ఎప్పుడూ అటు పాకిస్తాన్తోని ముస్లింలు, ఇంకా మిగతా దేశాలతోని క్రిస్టియన్ మతాన్ని ఈ దేశంలో వ్యాపింపజేయడం కోసం ప్రయత్నం చేస్తుండ్రు. ఇప్పటికే మనం వాళ్ళని ఎదుర్కోవడానికి చాలా వరకు ప్రయత్నాలు చేసినాం. రెండోసారి మనం ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు మంచి మెజార్టీతో వచ్చినాం. మూడోసారి వాళ్ళు ఒకటే ఒక మాట చెప్పి ఇవాళ మనకు సీట్లు తగ్గడానికి ప్రయత్నం చేసిర్రు. అది ఏంటిదంటే రాజ్యాంగాన్ని మారుస్తుండ్రు అని చెప్పి భారత్ ఇవాళ భారతీయ జనతా పార్టీకి నాలుగు వందల సీట్లు వస్తే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని చేసి కాంగ్రెస్ పార్టీ కొన్ని సీట్లు సంపాదించుకుంది. మన మనం ఎప్పుడు కూడా భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి, అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి మన పార్టీ ఇచ్చే ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ దాన్ని మనం సాధ్యమైనంత వరకు ప్రజలలో తిప్పికొట్టలేకపోయినాం. దాని ద్వారానే ఇక్కడ సీట్లు మనం కొన్ని కోల్పోయి కొంచెం మనం ఇంకొక పార్టీల మీద ఆధారపడిన పరిస్థితి ఏర్పడ్డది. రాబోయే రోజులలో తప్పకుండా రాజ్యాంగాన్ని మార్చడం కాదు, ఈ దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పంటే భారత
వ్యక్తి మరి శ్యామప్రసాద్ ముఖర్జీ. ఎప్పుడు వారు చెప్తూ ఉండేవారు, రాజకీయాల కంటే ముఖ్యం ఈ దేశం యొక్క గొప్పతనాన్ని, యొక్క దేశం యొక్క కీర్తిని ముందుకు తీసుకుపోవడమే. ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా మరి ముఖ్యంగా హిందూ దేశం అంటే ఈ దేశంలో మరి హిందువులకు రక్షణ లేకుండా పోతా ఉన్నది కాబట్టి తప్పకుండా ఉద్యమించాలని చెప్పి మరి అనేక రకాల ఉద్యమాలకు నాయకత్వం వహించిన గొప్ప వ్యక్తి మరి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. మరి ఆ యొక్క వ్యక్తి యొక్క గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం మనం ప్రతి సంవత్సరం కూడా పార్టీ ఆరు కార్యక్రమాలు చేస్తుంది. అందులో శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క బలిదాన్ దివాస్ పేరిట మొన్ననే మనం జూలై ఇరవై మూడో తారీఖున చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ జూలై ఇరవై మూడు నుండి ఈ రోజు అతని యొక్క జన్మదినం జూన్ ఆరు జూలై జూన్ ఇరవై మూడు నుండి జూలై ఆరు వరకు దాదాపుగా పదిహేను రోజులు అనేక రకాల కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. గౌరవ జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు నా మీద నమ్మకంతో ఈ యొక్క కార్యక్రమానికి మరి నాకు జిల్లా కోఆర్డినేటర్ కూడా వారు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి జిల్లా వ్యాప్తంగా కూడా చెట్లు నాటే కార్యక్రమం జమ్మికుంటలో ఏ రకంగా చేసినామో మరి నియోజకవర్గం కరీంనగర్ ఉన్నటువంటి ప్రతి బూత్లో కూడా మరి చెట్టు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. అందులో చివరి రోజు అంటే ఈ రోజు వారి జన్మదిన సందర్భంగా వారి స్మృతులను, వారి జ్ఞాపకాలను, మరి వారి యొక్క ఆలోచన విధానాలను భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉదయమే అన్నగారు కూడా మరి వేరే అసెంబ్లీ పోయి మానగూడూరు పోయి కూడా రావడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా తప్పకుండా అతని
తెలుసు కాబట్టి అయినప్పటికీ కూడా మరి పెద్దలు మరి మాట్లాడేందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జన్మదినానికి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేయడం నన్ను పిలిచినందుకు నేను చాలా సంతోషిస్తున్నా. ఎందుకంటే పెద్దలు చాలా మాట్లాడారు, అందులో కాకుండా చిన్న విషయాలు మాట్లాడుతూ, ఎందుకంటే ఈరోజు మరి
ఆనాడున్న భారత రాజకీయ వ్యవస్థ ముస్లిం లీగ్ ఒకవైపు, అదేవిధంగా నెహ్రూ జిన్నా ఒకవైపు ఉన్న సందర్భంలో భారతదేశం అనేది హిందూ దేశం, ఒక సింధు దేశంగా ఉండాలని ఆ రోజు మరి శ్యామప్రసాద్ ముఖర్జీ ఏదైతే ఉందో ఉన్నత చదువులు చదివి, బారిస్టర్ చదివి, మరి కల కలకత్తా విశ్వవిద్యాలయంలో ఒక వీసీగా ఉన్నప్పుడు కూడా రాజకీయాలతోనే వ్యవస్థ మార్చాలన్న ఉద్దేశం కొద్దీ కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు ఇప్పుడు పెద్దలు సంపదన గారు అంటే అప్పుడున్న ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎవరైనా అంటే శ్యామప్రసాద్ ముఖర్జీ మాత్రమే. ఎందుకంటే ఈ రోజు మరి పెద్ద పెద్ద భారీ పరిశ్రమలు ఎవరి రూపంలో రూపకల్పన అంటే కేవలం శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క.